ఈ సంజీవనకొండ ప్రాంతానికి చేరు మార్గం ఎలా అంటే, గుంటూరు జిల్లా నుంచి నర్సరావుపేట మండలం దాటి ముప్పాల మండలంలో గల ఇనిమెల్ల భద్రుపాలెం గ్రామ మధ్యలో ఉంటుంది. ఇది గుంటూరు నుంచి సుమారుగా 75 కిలోమీటర్ల దూరంలో, అలానే నర్సరావుపేట నుంచి 35 కిలోమీటర్ల దూరంలో.
శివదర్శనం అయిపోగానే గుడి కిందకి వేయగానే ఇక్కడ ఒక రావి చెట్టు లాంటిది ఉంది. ఒకప్పుడు బాగా ప్రసిద్ధి చెందినటువంటి గుడి ఈ ప్రదేశం. ఆ ఆనవాళ్ళు మీరు చూస్తూ ఉన్నారు. వీటిని ముడుపులు అని చెప్పి అంటుంటారు. అంటే భక్తులు కనుక ఏదైనా కోరికలు కోరుకొని మా కోరికలు నెరవేరాలి అని చెప్పి ఇట్లా కడుతుంటారు. ఇట్లా కట్టిన తర్వాత వాళ్ళ కోరికలు ఏవైతే ఉన్నాయో మనసులో ఉన్నటువంటి కోరికలు అవి అయినట్లుగా సాక్ష్యాలుగా మనకి ఇక్కడ పాదాలు కూడా కనబడతా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఒక చరిత్ర. అలానే ఇక్కడ ఉన్న భక్తుల ద్వారా సేకరించినటువంటి సమాచారం ప్రకారము కార్తీక పౌర్ణమి లేదా పౌర్ణమి లేదా అమావాస్య రోజులలో ఒక దీపకాంతి మనకు కనిపిస్తున్నటువంటి కొండ చివరి నుంచి, ఆ కొండ అంచు నుంచి ఈ కొండ అంచుల దాకా ఒక దీపకాంతి కొండ చుట్టూరి తిరుగుతూ ఉంటుంది అర్ధరాత్రి సమయంలో. అది చూసిన భక్తులు కూడా ఉన్నారు చాలామంది. అంతటి మహిమ కలిగినటువంటి కొండ ఈ సంజీవని కొండ. అలానే నేను ఈ పరిసర ప్రాంతాల్లో చూపిస్తున్నప్పుడు దాదాపుగా 12-15 సంవత్సరాల క్రితం భక్తులు విరివిగా వచ్చేవారు. కానీ ఇప్పుడు మరి ఎందుకు భక్తులు రావట్లేదు ఏమిటి అనేది దాని గురించి వివరణ నేను లోతుగా చెప్పలేను. కానీ నాకు తెలిసినంతవరకు ఏమిటంటే, ఈ కొండ ప్రాంతం రెండు గ్రామాలకు సంబంధించిన తగాదగా ఏర్పడి మాదంటే మాదని చెప్పి కొట్టుకుంటూ లేదా గొడవ పడుతూ ఎంతో అభివృద్ధి చెంది ఎంతో మహిమ కలిగినటువంటి ఈ ప్రాంతాన్ని ఇప్పుడు ఇలా వదిలేయటం జరిగింది. ఇది రెండు గ్రామాల సమస్య అనే అనుకోకూడదు. ఎంతో మహిమ కలిగినటువంటి ఈ కొండ ప్రాంతానికి వచ్చి ఈ కొండ ప్రాంతాన్ని కనుక మనం దర్శించుకుంటే మనలో ఉన్నటువంటి రోగాలు ఏ అయితే నయం కాని రోగాలు ఏ అయితే ఉన్నాయో అవి ఖచ్చితంగా నయం అవుతాయి. దానికి సంబంధించి కూడా ఒక కథ ఒకటి ఉంది. కథ కాదు, వాస్తవంగా జరిగింది.
ముప్పాల గ్రామంలో ఒక 70 సంవత్సరాల క్రితం జరిగినటువంటి కథ, వాస్తవ కథ. ముప్పాల గ్రామంలో క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి ఒక భక్తురాలు హాస్పిటల్కి వెళ్ళటం, అప్పుడు డాక్టర్ గారు చూసి రోజుల మనిషి అని చెప్పటం జరిగింది. సరే, ఎటుగుడి ఈ సంజీవని కొండ దగ్గరకు వచ్చి స్వామివారి దగ్గరికి నా బాధను వెళ్ళబుచ్చుకుందాం అని చెప్పి కొండ ఎక్కి స్వామివారిని దర్శించుకొని ఒక నైట్ ఇక్కడ నిద్ర చేసిన తర్వాత వెళ్ళిన తర్వాత నయం కాని క్యాన్సర్ రోగం కూడా ఇక్కడ ఈ స్థల పురాణం, ఈ యొక్క ప్రాంతం మహిమ వల్ల ఆమెకి క్యాన్సర్ తగ్గింది. ఇది నేను చెప్తున్న మాట కాదు, ముప్పాల గ్రామంలో చెప్పినటువంటి గ్రామస్తుల మాట. అంతటి మహిమ కలిగినటువంటి ప్రాంతం ఈ సంజీవని కొండ ప్రాంతం. ఆంజనేయ స్వామి పాదాల దగ్గర వెళ్ళి అడవిలో పడి 3 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి గర్భగుడి దగ్గర కూర్చొని మరలా రెండు మాటలు
ఆ? ఒకసారి ఆ క్యాసెట్ ఏదో చిన్నదా పెద్దదా? అవునా?
మీతో మాట్లాడదామని.
సరే సరే.
ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. మీరు కనుక ఈ ట్రెక్కింగ్ అంటే కొండ ఎక్కి రావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇద్దరు ముగ్గురు కలిసి రావద్దు, ఒక 10 మంది కలిసి రండి.
ఎందుకు తీసుకున్నాను అనుకుంటా.
ఎందుకంటే ఇద్దరు ముగ్గురు కలిసి రావటం అనేది ఏమంత శ్రేయస్కరం కాదు.
సరే సరే.
నా వీడియో చివరిదాకా చూడండి, ఎందుకంటే నేను ఎంతో మెచ్చి తీసిన వీడియో ఇది.
అయితే ఆయన క్యాసెట్ నాకేమో
ఏ వీడియోకి మిమ్మల్ని ఇట్లా అడగలేదు. వీడియోని చివరిదాకా చూడండి. మరలా మరలా మీరు చూసే గుడి కాదు, నేను తీసే గుడి కాదు, చివరిదాకా చూస్తారని ఆశిస్తూ నా ఈ ప్రయాణాన్ని సహకరించిన మా ఎడిటర్ నవీన్ గారు ఎనుకున్నారు. ఎడిటర్ గారు ఓ నమస్కారం పెట్టండి సార్.
సార్.
హాయ్. అలానే నా వీడియో తీసే శ్రీనివాసరెడ్డి గారు, మా వీడియో తీసే శ్రీనివాసరెడ్డి గారు హాయ్ బోలో. ఓకే, చాలా సాహసంతో ఉదయం 8 గంటలకు బయలుదేరి సమయం ఇప్పుడు 2 అయింది. ఇక బయలుదేరుతాం. దయచేసి నలుగురికి తెలియజేసే విధంగా నా వీడియోని షేర్ చేస్తారని ఆశిస్తూ మీ TELUGU TRAVELLER MOHAN.